దేవుని చేత పిలువబడిన వాడే. మనమందరం మరి దేవుని చేత పిలువబడిన వారమే. తన దగ్గరికి, తన సహవాసం చేయడానికి, తనతో కలిసి ఉండటానికి. దేవుని పన్నెండు మంది అపోస్తలుల్లో ఒకడే. దేవునితోనే నడుస్తున్నాడు, దేవునితోనే కూర్చుంటున్నాడు, దేవునితోనే పడుకుంటున్నాడు, దేవునితోనే తింటున్నాడు, దేవునితోనే తాగుతున్నాడు, దేవునితోనే కలిసిమెలిసి ఉంటున్నాడు. కానీ తన జీవితంలో దేవునికి స్థానం లేదు. మందిరానికి వస్తున్నారు, వాక్యం వింటున్నారు, వాక్యాన్ని ధ్యానం చేస్తున్నారు, వాక్యాన్ని చదువుతున్నారు, కానుకలు ఇస్తున్నారు, దశంభాగాలు ఇస్తున్నారు, పరిచర్య చేస్తున్నారు, సువార్త చెప్తున్నారు. కానీ సాతానుడు మాత్రం వాని కార్యాలు మాత్రం విడిచిపెట్టట్లే. సాతాను సంబంధమైన కార్యకలాపాలు మాత్రం విసర్జించట్లే. ఇస్కరియోతు యూదా యేసు ప్రభుతోనే ఉంటున్నాడు, కానీ వానిలో ఉన్నటువంటి ధనాపేక్ష అనేటువంటి మనసు మాత్రం చంపుకోవట్లే.